Ram Talkకి తిరిగి స్వాగతం. రెండు రోజులు అహ్మదాబాద్లో AICC session జరిగింది. అంటే Congress అత్యున్నత బాడీ అనుకోండి. చివరి రోజు Rahul Gandhi ప్రసంగం అంటే వాళ్ళకది హైలైట్. క్లోజింగ్ రిమార్క్స్ చాలా చాలా విషయాలు మాట్లాడాడు. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క టాపిక్ చేయొచ్చు. ఇవాళ నేను మాట్లాడేది ఏంటంటే, ఆయన హైలైట్ చేసింది ఏంటి అంటే, ఆయన ప్రసంగంలో హైలైట్ చేసింది Telangana పాలనా నమూనా. అంటే Revanth Reddy పాలనా నమూనా అండి కరెక్ట్గా చెప్పాలంటే. దాన్ని పొగడటమే సరిపోయింది ఆయనకి. ఎక్కువ భాగం దానికోసం కేటాయించాడు. చూడండి, అసలు Telangana రోల్ మోడల్ ఇవ్వాలా Congress, మాకు మా ప్రభుత్వం ఉంటే మేము ఎలా చేస్తామో దానికి రోల్ మోడల్ Telangana అని చెప్పి Rahul Gandhi చెప్తా ఉన్నాడు. ఇది ఆ ఏఐసిసిలో ఉన్న Congress శ్రేణులు అందరికి కూడా ప్రమోట్ చేశాడు Telangana రోల్ మోడల్ని. దీనికి ప్రధానంగా ఎంచుకున్న అంశం ఏంటి తెలుసా? కులగణన. ఆయన చెప్పేది ఏంటి? దేశంలో ఎక్కడా లేని కులగణన Telangana చేసింది. వచ్చిన రిజల్ట్స్ చూస్తే తొంభై శాతం అణగారిన వర్గాలకు సంబంధించింది ఆయన చెప్పింది. యాభై శాతం ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో ఈ అడ్డుగోడని నేను మేము అధికారంలోకి వస్తే తొలగిస్తాం. ఒకటి. కార్పొరేట్ ఉన్నత స్థానాల్లో కూడా Telangana లో ఒక మొత్తం రీసెర్చ్ చేస్తే ఎక్కువ భాగం ఉన్నత వర్గాల వాళ్ళు ఉన్నారు, అణగారిన వర్గాల వాళ్ళు లేరు. ఇంకొక పాయింట్ ఆయన చెప్పింది. ఇంకొకటి ఏంటంటే గిగ్ వర్కర్స్, అమెజాన్లో పనిచేసే వాళ్ళు, లేకపోతే ఈ స్విగ్గీల్లో పనిచేసే వాళ్ళు, వీళ్ళందరూ ఇందుట్లో ఎక్కువ భాగం అణగారిన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇటువంటి వాళ్ళందరూ కూడా. సో ఇదండి ఆయన చెప్పినటువంటి అంశం ఇది. అసలు Rahul Gandhi చెప్పిన అంశాన్నే మనం ముందుగా పరిశీలిద్దాం. ఆయన ఏమంటాడు? జనాభాలో తొంభై శాతం ఇక్కడ అణగారిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారు. పది శాతమే అగ్రవర్ణాల వాళ్ళు ఉన్నారు. మరి అటువంటప్పుడు వాళ్ళకి ఆ ప్రకారం లబ్ధి చేకూరట్లేదు అంటున్నాడు. అందుకే మా ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషను తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తే కేంద్రం ఒప్పుకోవట్లేదు. ఇది ఒక ఆరోపణ ఆయన చెప్పే దాంట్లో. సరే, కేంద్రం పట్టించుకుంటుందా, కేంద్రానికి ఉన్నటువంటి సాధక బాధకాలు ఏంటి, సరే అవి తర్వాత మాట్లాడదాం, అది ఒక చాప్టర్ అవుతుంది. నేను చెప్పాలంటే ఒక వీడియో చేయగలను దాని మీద, అది పక్కన పెట్టేసేయండి. నా పాయింట్ ఒక్కటే, అసలు మీ చేతిలో Telangana ప్రభుత్వం మీదేనని చెప్తున్నారు కదా, రోల్ మోడల్ అని చెప్తున్నారు కదా, మీ చేతిలో ఉన్న వాటిల్లో మీరు చేస్తున్నారా? కేంద్రం ఏం చేస్తుంది, ఎందుకు చేయట్లేదు, దానికి ఉన్న టెక్నికల్ డిఫికల్టీస్ ఏంటో తర్వాత మాట్లాడతా. ముందు అసలు మీ చేతిలో ఉన్నాయి మీరు చేస్తున్నారా? అన్నిటికన్నా పెద్ద సంస్థ ఏంటండి? రాజకీయ అధికారం. మిగతా అన్ని కాదు. అన్నిటికన్నా అందరూ కోరుకునేది ఏంటి? అణగారిన వర్గాలు రాజకీయ అధికారం. మరి Telangana ప్రభుత్వం మంత్రులు ఉన్నారు, మంత్రుల్లో ఎంతమంది అణగారిన వర్గాల వాళ్ళు ఉన్నారు? సింపుల్ పాయింట్, ఇది మీ చేతిలో పనే కదా. Congress అధిష్టానం చెప్తే ఇక్కడ వాళ్ళు చెప్పినట్టే మంత్రులకు పదవులు ఇస్తారు కదా. ఇక్కడ Revanth Reddy కి ఏమి చాయిస్ లేదు కదా, మీరే డిసైడ్ చేస్తారు కదా ఎవరెవరు మంత్రులో ఏ పేర్లో కూడా మీరే చెప్తారు కదా. మరి మీరెందుకు దీన్ని తొంభై శాతాన్ని మంత్రివర్గ కూర్పులో పాటించలేదు? తొంభై శాతం కాదండి, యాభై శాతాన్ని పాటించారా అని అడుగుతున్నాను. యాభై శాతాన్ని. మరి అగ్రవర్ణాలకి మంత్రివర్గంలో పెద్దపీట వేసి మరి సామాజిక న్యాయాన్ని గురించి, కులగణన గురించి, అణగారిన వర్గాలను గురించి ఓకదంపుడు ఉపన్యాసాలు ఏమిటి రాహు? నాకు ఇది నాకే అర్థం కావట్లేదు. నిజంగా మీకు అసలు తెలిసి మాట్లాడుతున్నారా, లేకపోతే తెలిసినా తెలియనట్లు నటిస్తూ మాట్లాడుతున్నారా జనాలను మోసం చేయటానికంటే? రెండోదే నిజమని అనిపిస్తుంది. మీకు తెలియనంత విషయం కాదు కదా. ఆ మంత్రివర్గంలో ఎవరున్నారు, ఏ కులం వాళ్ళు ఏంటి అనేది అన్నీ మీరు ఆరాలు తీసుకుని వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు కదా వాళ్ళని తీసుకోవటానికి. అక్కడ దాకింది కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్స్ అంటున్నారండి. కార్పొరేట్ కార్పొరేట్ ఎగ్జిక్యూటివ్స్లో ఎక్కువ మంది ఉన్నత వర్గాల వాళ్ళు ఉన్నారంటున్నారు కదా. మరి అటువంటిదే కదా మీరు మంత్రివర్గానికి హెడ్ ఎవరు? ముఖ్యమంత్రి. మీకున్న మూడే రాష్ట్రాలు, హిమాచల్ ప్రదేశ్, Telangana, కర్ణాటక. ఇందులో మూడిట్లో మీరు ఎంతమంది అణగారిన వర్గాల వారికి ఇచ్చారు? ఒక్క సిద్ధరామయ్య ఆయన అణగారి వర్గమా కాదా? కాదు, ఆయన Congress లో అక్కడ టాప్ లీడర్, ఉన్న వాళ్ళల్లో టవరింగ్ పర్సనాలిటీ Congress లో కర్ణాటకలో సిద్ధరామయ్య, ఆయన ఒక్కడే. మరి హిమాచల్ ప్రదేశ్లో ఎవరికి ఇచ్చారు? ఠాకూర్ అగ్రవర్ణానికి ఇచ్చారు. Telangana లో ఎవరికి ఇచ్చారు? ఒక రెడ్డికి ఇచ్చారు. ఎలా మీరు మీరు చెప్పే మాటలు ఎవరు నమ్ముతారు? మరి ఆ బీజేపీ అగ్రవర్ణాలు అంటున్నారు. మరి అలా చూసుకుంటే ఒడిస్సా షెడ్యూల్ ట్రైబ్కి ఇచ్చింది, మధ్యప్రదేశ్ ఒక బీసీకి ఇచ్చింది. నేనేంటంటే నేను వా అది వాళ్ళు వాళ్ళవి కూడా లెక్క, నేను అట్లా లెక్కేసుకోవట్లేదు. కానీ దీన్ని రెచ్చగొట్టడం ఎందుకు అంటున్నాను. Rahul Gandhi రెచ్చగొట్టే ముందు మీరు ఆచరించి ఇంకొకరికి చెప్పేసి ఉంటే బాగుండేది. మీ కులగణన మీరు ఆచరించారా? మీకు అధికారం ఉన్న చోట, మీకు అవకాశం ఉన్న చోట, కేంద్రం సంగతి తర్వాత మాట్లాడదాం. ఇక యాభై శాతం యాభై శాతం ప్రజల్ని మోసం చేయటానికి తప్పితే రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పుది. ఎందుకని మెరిట్ అనేది ఒక యాభై శాతం అన్నా ఉండాలి. ఏ సమాజం ప్రోగ్రెస్ చెందాలన్నా కూడా మెరిట్ లేకుండా ప్రోగ్రెస్ కాదు. ఇవాళ అత్యంత ప్రోగ్రెస్ అయిన చెందిన సమాజం అమెరికా. అమెరికాలో మెరిట్ తప్పితే వేరే దానికి స్కోపే లేదు. అందువల్ల అది అంతగా డెవలప్ అయిందనేది పాయింట్. సుప్రీంకోర్టు దీన్ని క్షుణ్ణంగా చర్చించే యాభై శాతానికి మించి రిజర్వేషన్లు వద్దని చెప్పి చెప్పింది. మీరు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం రెచ్చగొట్టడం కోసం చేస్తే రాజ్యాంగ ధర్మాసనం తీర్పుని పునఃసమీక్షించినప్పుడే మీరు చేయగలరు. అది మీకు తెలుసు. అయినా జనాల కోసం రెచ్చగొట్ట కోసం మాట్లాడుతూ ఉంటారు. అయినా నాకు అర్థం కాదు, ఈ కులగణనని మీరు రోల్ మోడల్ చెప్తున్నారు కదా Telangana, బీసీ సంఘాలే వ్యతిరేకిస్తున్నాయి మీ కులగణన. తప్పుడు లెక్కలని చెప్పి బీసీ సంఘాలే చెప్తా ఉన్నాయి. మరి ముందు వాళ్ళని కన్విన్స్ చేసుకోండి. అసలు నాకు అర్థం గల ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలకి Telangana నమూనాని ప్రచారం చేయబోతున్నట Rahul Gandhi, అంతే కదా. అంత AICC session లో దాని మీద ఎక్కువసేపు మాట్లాడాడంటే ఎందుకనంటే ఇది కామన్. రెండు వేల పద్నాలుగులో బీజేపీ అధికారంలోకి రాకముందు మోడీని తీసుకొచ్చి పెట్టినప్పుడు గుజరాత్ నమూనాని ప్రజల ముందు పెట్టింది. మేము ముఖ్యమంత్రిగా మేము పనిచేసిన చోట మా పాలన ఎట్లా ఉందో చూడండి అని చెప్పి పెట్టింది. నిన్నటికి నిన్న మూడు రోజుల క్రితం మధురైలో సిపిఎం జాతీయ మహాసభలో మా కేరళ మోడల్ని మీరు చూడండి అని చెప్పి ప్రజల ముందు పెట్టింది. ఇప్పుడు Congress Telangana మోడల్ని ప్రజల ముందు పెడతా ఉంది. అసలు Telangana మోడలు మరి Rahul గాంధీకి ఏం పరిపక్వత ఉందో నాకు అర్థం కావట్లేదు. జనమేమనుకుంటున్నారు Revanth Reddy మోడల్ విషయంలో, Revanth Reddy పాలనా నమూనా విషయంలో జనమేమనుకుంటున్నారో చూస్తే నేను చెప్పాల్సిన పని లేదు. జనములో ఏమి ఇంత దీంట్లో, ఎందుకనంటే హడావిడి హడావిడి చేయటం, తర్వాత దాన్ని ఉపహ ఉపసంహరించుకోవటం కోకొల్లలు ఉదాహరణ. చెప్పాలంటే ఒకటి కాదు. నిన్నటికి నిన్నండి సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసిందండి రేవంత్ రెడ్డిని గురించి? దారుణాదారుణంగా అబ్జర్వేషన్స్ పాస్ చేసింది. ఆయన ఇక్కడ మీ ఎవరి డిస్క్వాలిఫై కావు అని అన్నందుకు. అక్కడ దాకా ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న నాలుగు వందల ఎకరాల హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూ వివాదం ఏంటి? రాత్రికి రాత్రి బుల్డోజర్లు తీసుకొచ్చి చేయించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? చేతులు కాల్చుకున్నారా లేదా? ఇటువంటి ఎన్నో ఉన్నాయి. నేను చెప్పాల్సి వస్తే అది ఇంకో పెద్ద వీడియో అవుతుంది. నాకు తెలిసి ఇంత ఫాస్ట్గా సంవత్సరంలోనే అన్పాపులర్ అయినటువంటి సీఎం లేడేమో ఇటీవల కాలంలో. ఎంత పాపులర్గా ముందుకొచ్చాడో ఎవరు ఊహించని పద్ధతుల్లో Revanth Reddy నాయకుడు చేసిన తర్వాత Congress ఎలా అధికారంలోకి ఎంత వడివడిగా వచ్చిందో సంవత్సరంలోనే ప్రజల్లో అంత వడివడిగా దిగజారిపోతూ ఉంది. ఉదాహరణకి మన గ్రాడ్యుయేట్ ఎన్నికలే నిదర్శనం. మీ కోటే లేదు, బీజేపీ కోటేశారు. ఇక్కడ టీచర్లు అంటే వదిలిపెట్టండి, అవి లిమిటెడ్ అనుకోవచ్చు. గ్రాడ్యుయేట్లు విద్యావంతులు కూడా మీకెవరు ఓటే లేదు. మరి ఈ మోడల్ని Rahul Gandhi ప్రమోట్ చేస్తున్నాడంటే Rahul Gandhi పరిపక్వత ఏంటో నాకైతే తెలియట్లేదు. మిగతా ఎన్నో వదిలిపెట్టండి Rahul Gandhi గారు, మీ కబుర్లు చెప్పొద్దు. ఇప్పుడు అవకాశం ఉంది, మంత్రివర్గ ఎక్స్పాన్షన్ ఉంది కదా. ఇప్పుడు మీరు అన్నీ కూడా అణగారిన వర్గాలకు ఇస్తేనే సామాజిక న్యాయం కనీసం యాభై శాతం నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారు. అన్ని అణగారిన వర్గాలకు వారికి ఇస్తే ఇవ్వబోతున్నారా లేదా అది చెప్పండి. ముందు మీరు ఆచరించి దేశానికి చెప్పండి, మేము ఆచరించాం, మీరు కూడా ఆలోచించండి, ఆచరించమని చెప్పి కేంద్రానికి చెప్పండి. దాంట్లో నైతికత ఉంటుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.